వెల్కమ్ నేను సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ చిట్టి భట్ల మధుసూదన్ శర్మ గారు ఆయుర్వేదిక్ టిప్పులు అనమాట సో గోల్డ్ మెడలిస్ట్ కూడా సార్ ఈ రోజు మనం గ్యాస్ ట్రబుల్ గురించి కొన్ని సమస్యలు అంటూ చాలా మంది ఫేస్ చేస్తున్నారు దాని గురించి తెలుసుకుందాం ఈ రోజు హాయ్ సార్ ఎలా ఉన్నారు సార్ బాగున్నామ్మా మీరు ఎలా ఉన్నారు మేము చాలా బాగున్నాం సార్ చాలా మంది ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ పడుతున్నారు సార్ అది కామన్ కూడా అయిపోతుంది అండ్ చాలా డబ్బు కూడా ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్స్ కానీ మెడికల్ షాప్స్ కానీ చాలా మంది సో దాని గురించి ఏమైనా రెమెడీ చెప్తారా సార్ చాలా చాలా మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా ఇంతకు ముందు చాలా రెమెడీస్ ఇలాంటి చెప్పానమ్మా సూక్ష్మంలో మోక్షం అమ్మ సో మనం చెప్పేటువంటి రెమెడీస్ డెఫినెట్ చేయాలి అటువంటి రెమెడీస్ అయితే ఈజీగా తయారు చేసుకోగలరు అమ్మ ఈజీగా రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయమ్మా సులువుగా ఉండాలి అలాంటి ఇంత ముందు కూడా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేసాము మనము ఇప్పుడు కూడా మీరు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి మంచి టాపిక్ చెప్పారమ్మా ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు నేను డైలీ ప్రాక్టీస్ లో అబ్జర్వ్ చేస్తుంటాము కదా రోజు వచ్చేటువంటి పేషెంట్స్ లో దాదాపు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు అయిపోతారమ్మా రెండోది ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యతో తెలిసి తెలియక విచక్షణ రహితంగా విచ్చలవిడిగా డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా కూడా మా చాలా మంది పపరమింట్ లాగా మాత్రం వేసుకుంటుంటారు మా గ్యాస్ట్రిక్ కు అది మంచిది కదమ్మా కాబట్టి డాక్టర్ల సలహా మేరకు కొన్నాళ్ల పాటు వాడుకోవచ్చు కానీ వీలైనంత వరకు హోమ్ రెమెడీస్ తోని ఆ గ్యాస్ట్రిక్ టౌల్ సమస్యను తగ్గించుకోవడం మంచిదమ్మా దీని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అలాంటివి ఉన్నాయి ఉన్నాయమ్మా ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు ఒకటి చేతి చూద్దాం ఇప్పుడు దీనికి సంబంధించిందమ్మా కేవలము హోమం అజవాయిన్ ఐడియా ఉంది కదమ్మా అజవాయిన్ సాల్ట్ ఓకే ఈ రెండు ఉంటే బ్రహ్మాండమైన గ్యాస్ట్రిక్ టవర్ మిడ్స్ అని రెడీ అయిపోతుందమ్మా ఓకే సో జనరల్ గా సర్వసారణంగా ఈ రెండు మన ఇడ్లలో ఉంటాయమ్మా లేకపోతే డిపార్ట్మెంటల్ లో కూడా దొరుకుతాయి సో వామును రెడీ చేసుకోవాలి తర్వాత ఉప్పు సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక టూ హండ్రెడ్ మరి వాటర్ తీసుకోవాలి అమ్మ ఓకే మీరు వాటర్ తీసుకోండి అమ్మా చెప్తాను ప్రొసీజర్ కూడా ఓకే ఒక పాత్రలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటాలి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనమాట అందులో హాఫ్ టీ స్పూన్ ఓమం వేసేయండి అజవాయి పేరుతో పిలుస్తారు అని అంటే చాలా మంది సో ఇది సరిపోతుందా టీ సరిపోతున్నా కొద్దిగా తీసుకుని పర్లేదు చాలు హాఫ్ ఓకే మా సో వాటర్లో టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నారమ్మా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అని చెప్పుకోవచ్చు అండ్ హాఫ్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ వరకు తీసేసుకొని ఆ అజవాన్ని వాటర్లు వేసేసేయాలమ్మా వేసిన తర్వాత సన్న మంట మీదమ్మా బాగా గుర్తుపెట్టుకోవాలి సన్న మంట మీద హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మాత్రమే మిగిలేటట్లు మరిగించాలమ్మా మనం ఎందుకంటే వామ్ అనేది ఎందుకు యూస్ చేయాలి సార్ ఈ గ్యాస్ట్రిక్ కి సంబంధించి వాములో గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి మెడిసిన్ వ్యాల్యూస్ ఎక్కువనేమా జీలకర్ర వాడుతుంటారు ధనియాలు వాడుతుంటారు మెంతులు వాడుతుంటారు ఇన్ కేస్ వాము అనేది లేకపోతే జీలకర్ర అయిన వాటిని వాడుకోవచ్చు వాడుకోవచ్చు జీలకర్ర కూడా వాడుకోవచ్చు బట్ ఇది కొంచెం ఫాస్ట్ గా పని చేస్తుందమ్మా కాబట్టి నంబర్ ఆఫ్ మెడిసిన్స్ మనకు వంటి దొరికేటువంటి వాటిని ఆహార పదార్థాలు చాలా వాడుకోవచ్చు బట్ వాము చాలా ఫేమస్ అన్నమాట చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వామ్ కొంచెం ఫాస్ట్ యాక్టింగ్ డ్రగ్ అనమాట ఆహార ఔషధము కాబట్టి వామ్ వల్ల రిజల్ట్స్ ఫాస్ట్ గా ఉంటాయి సో హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మిగిలినట్టు మరిగించాలమ్మా సన్న మంట మీద సో హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మిగిలిన తర్వాత గొరవెచ్చకున్నప్పుడు ఫిల్టర్ చేయాలమ్మా చూడండి మనం మాట్లాడే లోపలనే మెడిసిన్ కూడా తయారైపోతుంది చూడమ్మా చిన్న వాములో ఔషధ గుణాలు అందులో వచ్చేస్తా గోల్డెన్ కలర్ లో వస్తుంది సో అందుకే చిట్కా వైద్యం అమ్మా ఇంకా ఇప్పుడు గ్యాస్ ట్రబుల్స్ చాలా మందికి వస్తుంటాయి సార్ సో ఎలా వస్తుంది అనేది ఎందుకు వస్తుంది ఎగ్జాక్ట్లీ మా యాక్చువల్లీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎందుకు వస్తుంది వేళా లేని ఆహారం తీసుకోవడం తర్వాత ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటుండడము అదే విధంగా వాటర్ సరిగా తాగకపోవడము మానసికమైనటువంటి ఒత్తిడి దాంతోపాటు కొన్ని వ్యాధులకి ముఖ్యంగా ఈ పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి వాడుతుంటావు ఈ పెయిన్ కిల్లర్స్ ఇలాంటి వాడినప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంటుంది ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వస్తుంటుందమ్మా చాలా సార్ ఇది చాలా చాలా ఇట్లా వస్తుందమ్మా కలరు హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మిగిలినట్టు మనం కాచడం వల్ల సన్న మంట మీద ఈ విధంగా కలర్ వస్తుంది దీన్ని గోర వెచ్చుకున్నప్పుడు ఫిల్టర్ చేయాలమ్మా అంటే హండ్రెడ్ ఎంఎల్ కషాయం తయారైపోయింది ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేయాలమ్మా సో అట్లా ఫిల్టర్ చేసేయాలమ్మా స్టైనర్ ఓకే సార్ ఓకేమా తయారైపోయింది ఓకే గ్యాస్ట్రిక్ మెడిసిన్ రెడీ సో ్రహ్మాండమైన వామం అజవాయంలో ఇందులో జస్ట్ ఒక టూ పించెస్ సాల్ట్ అంటే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి వన్ గ్రామ్ వరకు తగ్గించినా పర్లేదు ఇంతే ఇంతమ్మా జస్ట్ టూ పించెస్ సాల్ట్ వేసేసేయమ్మా కలిపేసేయమ్మా బ్రహ్మాండమైన గ్యాస్ట్రిక్ టబుల్ మెడిసిన్ రెడీ అయిపోయిన అందుకే చిట్కా వైద్యం అంటారమ్మా ఇలాంటి వాటిని అంటే చిట్కా వైద్యం అంటే చిట్కా వేసిన తక్షణమే అంత అంత స్పీడ్ లో మెడిసిన్ తయారైపోతుందని అర్థము సో చూడండి అమ్మా ఎంత గా ఉందో అన్ని మనకు మెడిసిన్ దొరికేటువంటి ఆహార పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ టబుల్ ఔషధాన్ని తయారు చేసుకున్నా ఇది పిల్లల నుంచి పెద్ద వరకు అందరూ వాడుకోవచ్చు

ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఇదే పద్ధతున్నారు సో మెడిసిన్ ఏమో ఫ్రెష్ గా తయారు చేసుకోవాలి సో ఫ్రెష్ ఫ్రెష్ గా గా తయారు వాడుకోవాలి సో ఇంకోటి ఏమైతుందంట సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వన్ వీక్ రెగ్యులర్ గా టూ టైమ్స్ వాడుకోవచ్చు తర్వాత రోజు జస్ట్ నైట్ వాడుకునే సరిపోతుంది చిన్నపిల్లలకు మాత్రం ప్రిపరేషన్ ఇట్లే చేసుకుని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తాగితే సరిపోతుంది చిన్న పిల్లలకి ఇందులో సగం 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 వాడుకోవాలమ్మా అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి మనం తీసుకున్నటువంటి ఓమం కూడా హాఫ్ తీసుకోవాలి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాం కదమ్మా అందులో సగం తీసుకోవాలమ్మా సో సాల్ట్ కూడా అంతేమా ఇందులో బెల్లం ఇలాంటివి కలుపుకోవచ్చా సార్ దీనికి కలుపుకోకుండా చక్కెర కూడా అసలు పనికిరాదు అమ్మా అదే వెయిట్ పాయిసన్ అసలు అది అసలు పనికిరాదు డైరెక్ట్ గా ఇలాగే సో ఈ ఉప్పు దీ ఫార్ములాకి ఓమము ఓకే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇమ్మీడియట్ అమ్మా ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వేసుకుంటే మనకి ఎంత ఫాస్ట్ రిజల్ట్ వస్తుందో అంత ఫాస్ట్ రిజల్ట్ వస్తుందమ్మా సో ఇవన్నీ నేను చెప్పేసరికి మీకు కొన్ని డౌట్స్ వస్తుంటాయి దీని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి ఉండవు అమ్మా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా ఓకే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్ సో దీనివల్ల ఏమైతుందంటే అమ్మా సర్వసాధారణంగా ఈ గ్యాస్ట్రిక్ టబర్ ఉన్నటువంటి వాళ్ళల్లో వెయిట్ పెరుగుతుంటారు పరోక్షంగా వెయిట్ తగ్గేదానికి ఉపయోగపడుతుందమ్మా ఈ మెడిసిన్ ఓకే రెండోది ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ టబర్ ఉన్నటువంటి వాళ్ళల్లో కొలెస్ట్రాల్ ప్రాబ్లం అమ్మా సో బ్లడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోయేసి బీపీ పెరిగిపోవడం తర్వాత గుండె జబ్బులు రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా సో కొలెస్ట్రాల్ ను పరోక్షం కంట్రోల్ చేస్తున్నామా సో ఈ మాట చెప్పేసరికి మీకు ఇంకో డౌట్ రావచ్చు సార్ సాల్ట్ వేసారు కదా సార్ సాల్ట్ మళ్ళీ బీపీ పెరిగిపోతున్నాం అని చెప్పి ఎగ్జాక్ట్లీ డౌట్ వస్తుందమ్మా చాలా మందికి ప్రేక్షకులు కూడా వస్తూ ఉంటుంది సో కొద్దిగా సాల్ట్ అయింది అమ్మా మనం చాలా చాలా తక్కువ సాల్ట్ వాడాము ఎందుకంటే సాల్ట్ ఎందుకు మా ఈ మెడిసిన్ చాలా ఫాస్ట్ గా చేసేదానికి సాల్ట్ కూడా ఉపయోగపడుతున్నామా మెడిసిన్ ఫాస్ట్ పెంచేదానికి మనం సాల్ట్ కొద్దిగా వాడుతున్నాం కాబట్టి మనం ఎక్కువ ప్రమాణం వాడుకోలేదమ్మా డబ్ల్యూహెచ్ఓ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం కూడా రోజు సర్వసాధారణంగా మనం ఐదు గ్రాముల వరకు సాల్ట్ వాడుకోవచ్చు కొంతమంది ఇందులో పసుపు కూడా వేసుకొని తాగుతారు అది ఎలా వాడుకోవచ్చు కానీ అవసరం లేదమ్మా చెప్పాను కదమ్మా సూక్ష్మ మోక్షం ఇవి చాలా చాలా ఉన్నాయమ్మా మనం ఏదో సింపుల్ సింప్లిసిటీ ఉండాలమ్మా రిస్క్ తీసుకోకూడదు మనం ఫలితం బాగుండాలి కాబట్టి సో సింపుల్ చాలా మందికి వంటింట్లో దొరికే ఈజీ మెడిసిన్ ఇది మెడిసిన్ రెండోది ఏంటంటే ఇప్పుడు పసుపు చెప్పారు కదమ్మా పసుపులో కల్తీ పసుపులు ఎక్కువ దొరుకుతున్నాయమ్మా చాలా మంది ఈ ప్యాకెట్స్ తెచ్చుకుంటారు ఆ పసుపును వాడుకుంటుంటారు అలాంటిది వా మంచిది కాదు పసుపు కొమ్ములు తెచ్చుకొని దంచి పౌడర్ తయారు చేసుకుని వాడుకుంటే మంచిది కానీ ఇప్పుడు ఈ ఫార్ములాకి అవి కూడా అవసరం లేదమ్మా కేవలం జస్ట్ నేను చెప్పినట్లు చాలా ఈజీగా ఉంది వెరీ ఈజీ వెరీ ఈజీ చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది మీరు అన్నట్లు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు మా అన్ని సైడ్ బెనిఫిట్స్ తర్వాత రెండోది ఏంటంటే మా గ్యాస్టిక్ డబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి మోషన్ ప్రాబ్లమ్ ఉంటుందమ్మా మోషన్ ఫ్రీగా రాదు దానివల్ల ప్రాబ్లం అయిపోతుంటుంది సో ఈ మెడిసిన్ వాడడం వల్ల వాళ్ళకి మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది మన రెండోది ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల కీళ్ల నొప్పులు మోకాళ్ళ నొప్పులు మెడ నొప్పి తలనొప్పి భుజం నొప్పి తర్వాత ఈ నడువు నొప్పులు రకరకాల నొప్పులు వస్తుంటాయి తరిగిపోతున్నా సో ఈ నొప్పులకు డాక్టర్ దగ్గర పోయినప్పుడు అన్ని పరీక్షలు చేస్తాడు జనరల్ గా ఆ వ్యాధి నిర్ధారణ భాగంగా అసలు ఈ నొప్పులు ఎందువల్ల వచ్చాయని చెప్పేసి ఎందులో కారణం తెలియదమ్మా గ్యాస్ట్రిక్ డబుల్ సమస్య తగ్గిపోతే నొప్పులు తగ్గిపోతాయి సో అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా సింపుల్ రెమెడీ ఫాలో అవుతున్నా వాళ్ళకు గ్యాస్ట్రిక్ డ్రబుల్ సమస్య తగ్గిపోవడమే కాకుండా నొప్పులు కూడా తగ్గిపోతాయమ్మా అందుకే నేను చెప్పాను కదమ్మా సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవమా క్షేమదాయకంగా వాడుకోవచ్చు ఎన్నైనా వాడుకోవచ్చు చాలా మంది అయితే ఇప్పుడు వచ్చిన బయట కొన్ని వస్తున్నాయి లైక్ బ్రాండ్స్ ఈనో అని గ్యాస్ట్రిక్ కి తొందరగా విరుగుడు అని చెప్పి సోడా తాగడం ఇలా జరుగుతుందన్నమాట సో అలాంటి ఏం అవసరం లేకుండా ఈ హోమ్ రెడీ రెమెడీ తాగితే చాలా సరిపోతుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా మంచి చిట్కాలు చెప్పారు మీరు మాకు మీరు చాలా సుపరిచితం కూడా చాలా మా వ్యూవర్స్ కి సో వ్యూవర్స్ చూసారు కదా ఈ గ్యాస్ట్రిక్ కి సంబంధించి చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు కదా సో ఇలాంటి రెమెడీ సార్ చెప్పారు కాబట్టి ఇది తాగితే చాలా ప్రయోజనం అనమాట అజ్వాన్ తో చేసింది సో ఎలాంటి బయట మందులు వాడాల్సిన అవసరం లేదు అండ్ మన కిచెన్ లోనే ఉన్న గ్రేట్ మెడిసిన్ అనమాట సో ఇది వాడితే చాలా మంచిది అండ్ మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ సంబంధించి ఏమైనా ఉంటే సార్ కి చెప్తాను నేను మీరు మాకు కామెంట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్